ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి అవసరం రాజకీయంగా తీరిపోతుంది. అంటే షర్మిల ఇక రాజకీయాల్లో ఉన్నా ఉండకపోయినా కూడా మనకు పెద్దగా అవసరం లేదు, అసలు మనం కాస్త స్లోలీ పక్కన పెట్టేస్తే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది కొంతమంది వ్యక్తులు. అంటే గతంలో షర్మిల గారిని హైప్ ఇచ్చిన వ్యక్తులు, షర్మిలను ఆకాశానికి ఎత్తిన వ్యక్తులు ఈరోజు వచ్చేసి షర్మిల రాజకీయ అరంగేట్రం అట్టర్ ఫ్లాప్ అని రాయడం జరిగింది ఏబిఎన్ రాధాకృష్ణ వాళ్ళు. సో కాబట్టి వాళ్ళు ఇలా రాస్తున్నారంటే ఆమెను డైరెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా అని సిగ్నల్ ఇచ్చిన వ్యక్తులు ఏబిఎన్ ఛానల్ గతంలో. సో కాబట్టి ఆమెకు పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఎల్లో మీడియా అని చెప్పుకొస్తారో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వాళ్ళందరూ కూడా ఆమెకు పెద్ద హైప్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి ఎదురు నిలబడింది, జగన్మోహన్ రెడ్డికి ఇలా మోసం చేశాడు అలా మోసం చేశాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున రోజు వారిగా విమర్శిస్తూ వచ్చిన దాఖలాలు కూడా మనం చూడడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తున్న మాట ఏంటి, రాజకీయంగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది షర్మిల. సో కాబట్టి షర్మిల రాజకీయాలకు పనికిరాదని కేవలం 1.5 సంవత్సరం ఆంధ్రప్రదేశ్కు రాజకీయాల్లోకి వచ్చేసి ఆమె కేవలం 1.5 సంవత్సరం మాత్రమే. ఈ 1.5 సంవత్సరంలోనే ఎలా నిశ్చయించగలరు ఆమె రాజకీయంగా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి? వైఎస్ షర్మిల అనే వ్యక్తి ఆషామాషి అయిన వ్యక్తి కాదు. తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ ఆ పార్టీ పెట్టిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులు పూర్తిగా కూడా ఆమె పాదయాత్ర చేసి కీలకంగా వచ్చేసి చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన వ్యక్తి. సో కాబట్టి అక్కడ ఉన్న ఇంటర్నల్గా ప్రాబ్లంలతో కొన్ని సమస్యలతో కానీ ఆమె దృష్టి అంతా అక్కడ చేస్తున్నప్పటికీ కానీ దృష్టి అంతా ఆంధ్రప్రదేశ్ మీద ఉండడంతో సో కాబట్టి అక్కడ ఆమె పార్టీని బతికించుకోలేకపోయింది. ఆ పార్టీని సవ్యంగా నడుపుకోలేక అక్కడ పార్టీ పక్కన పెట్టేసి ఒక బ్లండర్ మిస్టేక్ అనమాట ఆంధ్రప్రదేశ్కి ఆమె రావడం. సో కాబట్టి ఒకవేళ ఆ రోజు కూడా ఆ ఎన్నికల్లో కూడా 2023లో కూడా అక్కడ ఆ ఎన్నికల్లో కూడా ఆమె అక్కడే ఉండి పోటీ కూడా చేసింటే కూడా కాస్త కోస్తో కొన్ని సీట్లు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్తో కలిసి అయినా కూడా ఒకవేళ పార్టీ అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉండేదేమో ఆ సమయంలో. ఎందుకంటే అప్పుడు ఆమె పాదయాత్ర చేసినప్పుడు కాస్తో కూస్తో అక్కడ కీలకంగా అక్కడ ఆమె పోరాటం చేసినప్పుడు అక్కడ కేసీఆర్కు కాస్తో కూస్తో కొంచెం ఓట్ బ్యాంక్ అనేది తగ్గింది అక్కడ. సో కాబట్టి అప్పుడు ఎంత ఇదిగా ఉన్నప్పుడు ఆమె ఆ సమయంలో బాగా ఎలక్షన్ సమయంలో ఆమె పార్టీ అక్కడ పూర్తిగా కూడా భూస్థాపన చేయడం, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న వ్యక్తులు కొంతమంది ఆమె చెవులు కొరకడం, ఆ తర్వాత వచ్చేసి కొన్ని ఏదైతే ఆమెకు ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లాలన్నీ కూడా ఆ ప్రాబ్లాలను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న కొన్ని పార్టీలతో కలపడం, సో కాబట్టి వాళ్ళందరితో మీట్ కావడం, ఇక్కడ చెప్పిన మాటలన్నీ కూడా విని ఆమె జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ రావడం, ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ కోసమన్నా కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసమే నేను పోరాడతానని చెప్పేసి ఆమె పోరాటం చేయడం. సో కాబట్టి ఆ పోరాటం చేసిన తర్వాత ఆమెకు తగిలిన దెబ్బలు అన్నీ ఇన్ని కాదు, చాలా దారుణమైన, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దూరం పెట్టాలనుకుంది కానీ ఆమె రాజకీయ భవిష్యత్తే అడ్రస్ లేకుండా పోయింది అనేది ఆమె తెలుసుకోలేకపోయింది.